Hi friends, welcome to Indian mysteries channel. ఈరోజు మీకు ఒక గొప్ప శివాలయం గురించి చెప్దాం అనుకుంటున్నానండి. శివుడు అంటేనే గొప్ప, ఇక అందులో గొప్ప ఉంది అనుకుంటున్నారా? చాలా ఉందండి. సరే, ఇక ఆలస్యం చేయకోకుండా ఆ శివాలయం గురించి చెప్పేసుకుందాం. పూర్వకాలంలో మునులు ఋషులు సూర్యోదయానికి ముందే 101 శివలింగాలకి అభిషేకార్చనలు చేసేవారట. అది ఎలా సాధ్యమా అని ఆలోచిస్తే వాళ్ళు తమ తపోబలంతో ప్రతి ఒక్క గుడికి ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకొని మంత్రశక్తితో దర్శించి అభిషేకార్చనలు చేసేవారట. అలాంటి ద్వారం కలిగిన దేవాలయమే ఇప్పుడు మనం చూస్తున్న ఈ శివాలయం. ఈ ఆలయాన్ని చూస్తే కట్టినట్టు కాకుండా ఎవరో తెచ్చిపెట్టినట్టుంటుంది. శివాలయాలు చాలానే ఉన్నాయండి, కానీ మునులు ఋషులు దర్శించే ఆలయాలు ప్రత్యేకంగా ఉంటాయి. అలా వారు దర్శించడం వల్ల ఈ ఆలయ ప్రాంతం మహిమాన్వితమైన శక్తి కలిగి ఉంటుందని ఇక్కడి ప్రజల నమ్మకం. ఇక అసలు విషయంలోకి వస్తే, ఇక్కడున్న శిలాశాసనాన్ని గమనిస్తే బ్రహ్మలిపిని పోలిన లిపిలా ఉంటుంది. ఈ లిపిని 1-2 శతాబ్దాల్లో ఎక్కువగా వాడేవారు. అదే కాలంలో ద్రవిడ భాష కూడా వాడుకలో ఉంది. ఈ శాసనాలను బట్టి చూస్తే ఈ గుడి 1-2 శతాబ్దాల నాటిదని అర్థమవుతుంది. కానీ ఇక్కడ మేం గమనించింది ఏంటంటే, ఈ శాసనాలు చెక్కిన పాలరాళ్ళు బౌద్ధుని కాలానికి చెందినవని అర్థమవుతుంది. ఇక దేవాలయాన్ని చూడండి. మనం చూస్తున్న ఈ దేవాలయం భీమేశ్వర స్వామి ఆలయం. అయ్యవారు రెండో అంతస్తులో ప్రతిష్ఠించబడ్డారు. క్రింది అంతస్తులో ఏమున్నదో ఎవ్వరికీ తెలియదు. కనీసం వెళ్ళటానికి మార్గం కూడా లేదు. కనీసం వెళ్ళటానికి మార్గం కూడా లేదేంటా అని మాకు డౌట్ వచ్చి పురోహితుల్ని అడగ్గా, పైన భీమేశ్వరుని విగ్రహం వెనక నుండి కాశీకి ద్వారం ఉందని, అది తెలుసుకోవాలన్న నెపంతో లోపలికి వెళ్ళిన వాళ్ళు కనుమరుగైపోయారని, అందువల్ల ఆ మార్గం మూసివేయబడిందని చెప్పారు. ఇక్కడ రెండు వైపులా ఉన్న రెండు మెట్ల దారులు పై అంతస్తులోని గర్భగుడిలోకి వెళ్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది మూసివేయబడింది. ఇక మీదట కింద అంతస్తులోకి మాత్రం ఎటు చూసినా దారి లేదు. ఇక్కడ మొత్తం 101 గుళ్ళు ఉండటం వల్ల దీనిని చినకాశీగా కొందరు, దక్షిణ కాశీగా ఇంకొందరు పిలుస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఎక్కడా లేని బ్రహ్మ ఆలయం ఇక్కడ ఉండటం వల్ల ఈ ప్రాంతం ఇంకా చాలా ప్రసిద్ధి పొందింది.
అంతేకాకుండా ఇక్కడ కేశవనాథ ఆలయం, దక్షిణముఖ ఆంజనేయ స్వామి ఆలయం, నాగేశ్వర స్వామి ఆలయం అని ఇలా చెప్పుకుంటూ పోతే 101 ఆలయాలున్నాయి. కేశవనాథ ఆలయం గురించి చెప్పుకోవాలంటే ఇది అత్రి మహాముని ప్రతిష్ఠించారని కొందరు, శాతవాహనులు ప్రతిష్ఠించారని ఇంకొందరు చెప్పుకుంటారు. ఇక్కడ ఉన్న శిలాశాసనాలని, దానిపై ఉన్న రాతని మేము గమనించినప్పుడు శాతవాహనుల కాలంలోని విజయనామ 104వ సంవత్సరంలో చెంబ్రోలి అను గ్రామంలో ప్రతిష్ఠించినట్టు శాసనాలపై కనిపిస్తుంది. మనం చూస్తున్న నంది విగ్రహానికి ఒక విశిష్టత ఉందండి. అదేమిటంటే ఈ నంది విగ్రహాన్ని ఒక రోజులో ఒక శిల్పిచే నిర్మించబడిన ఏకశిలా విగ్రహం అన్నమాట. అంతేకాకుండా ఈ ఆలయాలన్నీ నిర్మించడానికి వాడిన రాయి ఈ గ్రామానికి దగ్గరలో ఉన్న విజ్ఞాన్ యూనివర్సిటీ వెనక వైపు ఉన్న రాతి క్వారీల్లో తెచ్చినట్టు మేం గమనించాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ మన గుంటూరు జిల్లాలోని చేబ్రోలు గ్రామంలోని భీమేశ్వరాలయం విశిష్టత. సో మీ అందరూ ఒక్కసారి దర్శిస్తారని ఆశిస్తున్నాను. మీకు తెలిసిందే కదా, నచ్చితే ఒక లైక్, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్. Thank you.